కర్నూలు జిల్లాలో డ్రగ్స్ నియంత్రణ చర్యలను మరింత పటిష్టం చేసేందుకు కీలక అడుగులు పడింది. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి కర్నూలులో నూతనంగా నిర్మించిన డిప్యూటీ డైరెక్టర్ డ్రగ్స్ కంట్రోల్ కార్యాలయం మరియు ప్రాంతీయ ప్రయోగశాల భవనాలను లాంఛనంగా ప్రారంభించారు. ప్రభుత్వ కంటి ఆసుపత్రి సమీపంలో ఏర్పాటు చేసిన ఈ నూతన కార్యాలయం డ్రగ్స్ నియంత్రణ, నాణ్యత పరీక్షల నిర్వహణకు కేంద్రంగా పనిచేయనుంది. జిల్లాలో డ్రగ్స్ నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపట్టినట్టు కలెక్టర్ ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత తదితరులు పాల్గొన్నారు.
కూడా పూర్తయితే మరింత సమర్థవంతంగా మనం surveillance కానీ లేదా వీటిని ఎవరైనా స్పూరియస్
3 floors, ground floor, first floor, second ground floor లో DD AD office
AD office, DA office.
Drugs, substandard drugs ఉంటే వాటిని అరికట్టడం కానీ, తద్వారా.
First ఫ్లోర్లో DD office and lab.
ఎంత టైంలో ఇవ్వగలుగుతారు శాంపిల్స్? ఎలా తీస్తారు? మండలానికి ఎన్ని శాంపిల్స్ తీస్తారు?
మండలం అంటే పర్ మంత్ వచ్చేసరికి ఈచ్ ఇన్స్పెక్టర్ 10 శాంపిల్స్ తీస్తారు.
సహస్రనామస్తోత్రపాఠే వినియోగః. ధ్యానం గజవదనమచింత్యం తీక్ష్ణదంష్ట్రం త్రినేత్రం బృహదుదరమశేషం భూతిరాజం పురాణం అమరవరసుపూజిత సిద్ధిపతిః.
రండి డీడీ గారు. ర్యాంప్ రాలేదా ఎమ్మెల్యే గారు?
Madam okay madam.
Okay,
సమర్పయామి. నర్య ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవతే జాతాంచ నిత్యమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠితాం అథర్వ పితుం మే గోపాయ. నీరాజనం దర్శయామి. నీరాజనకరశుద్ధ్యర్థం ఆచమనీయం సమర్ప.
వర్చువల్గా చేయడం జరిగింది. సో రాయలసీమ ఏరియాకి మనకి డ్రగ్ ల్యాబొరేటరీ ఎక్కడా లేదు ఇప్పటి వరకు. ఇప్పుడు రీజనల్గా ఇక్కడ ప్రారంభించాం కాబట్టి అన్ని శాంపిల్స్ ఎవరైతే మనకి డ్రగ్ స్టాఫ్ తీసుకుంటారో ప్రతి జిల్లా నుంచి ఆ శాంపిల్స్ అన్ని ఇక్కడే కలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ మనకి ఒక 80 to 100 samples వరకు ప్రతి మంత్ చెక్ చేసే కెపాసిటీ ఉందండి. ప్రతి సంవత్సరానికి ఒక 1500 శాంపిల్స్ వరకు ఇక్కడ చెక్ చేయడానికి అవకాశం ఉంది. ఒక 5000 SFT building, 3 floors. So ఇక్కడ డీడీ ఉంటారు, ఏడీ ఉంటారు, అలాగే ల్యాబ్ తాలూకా స్టాఫ్ ఉంటారు, అండ్ ల్యాబ్ కూడా ఉంటుంది. ఎక్విప్మెంట్ కూడా ఒక హాఫ్ ఎక్విప్మెంట్ వచ్చింది, ఆల్రెడీ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇంకా మిగతా ఎక్విప్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. అది కానీ తొందరగా మనకు వచ్చేస్తే మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫంక్షనింగ్లోకి వచ్చే అవకాశం ఉంది. మనకి ముగ్గురు అనలిస్టులు కూడా ఉన్నారు ఇక్కడ. ఒక్కొక్క అనలిస్టు ఒక 30 శాంపిల్స్ వరకు మంత్లీ చెక్ చేసే అవకాశం ఉంది. సో ఇంకా కొంత ఎక్విప్మెంట్ రావాలి, ప్లస్ కొంచెం స్టాఫ్ కూడా ఫిల్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇది ఫంక్షనింగ్కి వస్తుందండి. ఇది ఓన్లీ సివిల్ వర్క్స్కే 2.79 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా ఎక్విప్మెంట్ కలుపుకుంటే దగ్గర సుమారుగా 3.5-4 కోట్ల వరకు ఇక్కడ ఎక్స్పెండిచర్తో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. సో హోప్ ఖచ్చితంగా ఈ రీజనల్ ల్యాబ్ అనేది అన్ని శాంపుల్స్ అన్ని జిల్లాల నుంచి కలెక్ట్ చేసుకొని ఇక ఫ్యూచర్లో కూడా కెపాసిటీ పెంచుకొని ఎక్కువ శాంపుల్స్ కలెక్ట్ చేసే అవకాశం ఉండేటట్టు ప్రయత్నిస్తాము. రెండోది ఏంటంటే ప్రజలందరికీ కూడా స్పూరియస్ డ్రగ్స్, అలాగే బ్యాండ్ డ్రగ్స్, తర్వాత ఎక్స్పైరీకి దగ్గరున్న డ్రగ్స్, తర్వాత సబ్స్టాండర్డ్ డ్రగ్స్, సో ఈ డ్రగ్స్ అన్నిటి గురించి కూడా అవేర్నెస్ కల్పించాలని చెప్పి స్టాఫ్కి చెప్పడం జరిగింది. ఈ <clears throat> drugs ఏవి ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరి మీద కఠినంగా చర్యలు తీసుకుంటామండి. ఖచ్చితంగా ఫైన్ కూడా వేస్తాము యాజ్ పర్ the rules. ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రగ్స్ స్టోర్ నుంచి కానీ ఇక్కడ స్టాఫ్ కానీ మొత్తం కూడా కంపల్సరీగా ఇన్స్పెక్షన్స్ రెగ్యులర్గా చేయాలి, చేసి కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఆ తీసుకున్న చర్యలు కూడా వైడ్ పబ్లిసిటీ ఇస్తే రేపు పొద్దున ఫ్యూచర్లో మనకి ఎక్కడా కూడా ఇలా స్పూరియస్ డ్రగ్స్ కానీ సబ్స్టాండర్డ్ క్వాలిటీలో ఉన్న డ్రగ్స్ కానీ మనం ఇక్కడ <clears throat> ఫార్మసీస్లో చూడకుండా ఉండకుండా చేయొచ్చు అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.